హాయ్ అండి, welcome back to MokshaVihaan Vlogs. నేను మీ ప్రత్యూష. ఇవాళ మీకు నేను ఎంతో ఈజీగా ఫాస్ట్గా ఇంట్లోనే పిజ్జా ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. పిల్లలు పిజ్జా కావాలి అని అడిగినప్పుడు బయటికి వెళ్ళి కొనుక్కునే పని లేకుండా, ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకునే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా చాలా క్విక్గా ఈ పిజ్జాని ప్రిపేర్ చేసుకోవచ్చు. రెసిపీలోకి వెళ్ళబోయే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో, ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. ఇంకా అస్సలు ఆలస్యం చేయకుండా ఇంట్లోనే ఎంతో ఫాస్ట్గా పిజ్జా ఎలా ప్రిపేర్ చేయాలో ఇక మనం చూసేద్దాం. ఈ పిజ్జా ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక వెడల్పాటి మందపాటి గిన్నెను తీసుకోండి. అందులో ఒక కప్పు ఉప్పు వేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని 7 నిమిషాలు ప్రీహీట్ చేసుకోండి. మరోవైపు మీ దగ్గర పిజ్జా ప్లేట్ అవైలబుల్లో ఉంటే అదైనా తీసుకోవచ్చు, లేకపోతే ఇలా మామూలు ప్లేట్ అయినా తీసుకోవచ్చు. కానీ తీసుకునే ప్లేట్ మరీ పల్చగా లేకుండా కొంచెం మందంగా ఉండేటట్లు తీసుకోండి. ప్లేట్ పైన 2 స్పూన్స్ ఆయిల్ కానీ బటర్ కానీ నెయ్యిని కానీ తీసుకొని ప్లేట్ మొత్తానికి స్ప్రెడ్ చేసుకోండి. నేను ఇక్కడ నెయ్యిని యూజ్ చేస్తున్నాను. ఇలా వేసుకోవడం వల్ల పిజ్జా అడుగంటిపోకుండా ఉంటుంది. ఇక్కడ నేను పిజ్జా ప్రిపేర్ చేసుకోవడానికి రెడీమేడ్ పిజ్జా బేస్ని తీసుకుంటున్నాను. ఈ పిజ్జా బేస్కి ఈ విధంగా ఫోర్క్తో హోల్స్ పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల పైన మనం అప్లై చేసే సాస్ బేస్ కూడా అబ్జార్బ్ చేసుకుంటుంది. ఇలా హోల్స్ పెట్టుకున్న తర్వాత పైన కొంచెం పిజ్జా సాస్, కొంచెం మయోనైస్ వేసుకొని బేస్ మొత్తానికి స్ప్రెడ్ చేసుకోండి. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పైన ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని మరీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోకండి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్లు ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. పైన కొద్దిగా టొమాటో ముక్కలు కూడా ఉల్లిపాయలు ఏ విధంగా అయితే కట్ చేసుకున్నామో ఆ విధంగానే కట్ చేసుకోండి. ఇంకా పైన కొన్ని క్యాప్సికమ్ ముక్కలు కూడా ఉల్లిపాయ ముక్కలు, టొమాటో ముక్కలు ఏ విధంగా అయితే కట్ చేసుకున్నామో ఆ విధంగానే కట్ చేసుకోండి. మీ దగ్గర ఇంకా olive fruit, sweet corn available ఉంటే అవి కూడా పైన వేసుకోవచ్చు. నా దగ్గర అవైలబుల్లో లేవు కాబట్టి నేను వేసుకోవడం లేదు. ఇలా వెజిటేబుల్స్ కూడా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పైన తురుముకున్న చీజ్ని తీసుకొని పైన మొత్తం స్ప్రెడ్ చేసేసుకోండి. చీజ్ కూడా వేసుకున్న తర్వాత పైన ఒక స్పూన్ ఓరిగనో ఫ్లేక్స్, కొంచెం చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకోండి. చిన్న పిల్లలు కనుక తినేపాటైతే చిల్లీ ఫ్లేక్స్ కొంచెం తగ్గించి వేసుకోండి. అదే పెద్దవాళ్ళు అయితే ఒక స్పూన్ వేస్తే సరిపోతుంది.
ఇలా అన్నీ వేసుకొని పక్కన పెట్టుకోండి. మరోవైపు 7 మినిట్స్ టైం కూడా అయిపోయింది. ఇప్పుడు ఉప్పు బాగా ప్రీహీట్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు ఇంకా మూత తెరిచి మధ్యలో ఇలా కొంచెం ఎత్తుగా ఉండే గిన్నె కానీ లేకపోతే మీ దగ్గర స్టాండ్ ఉంటే స్టాండ్ కానీ పెట్టుకొని దానిపైన మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిజ్జా ఉంది కదా, ఆ పిజ్జాని గిన్నె పైన పెట్టేసుకోండి. పైన ప్లేట్తో కవర్ చేసేసి స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని 20 మినిట్స్ పిజ్జాని బేక్ చేసుకోండి. 20 మినిట్స్ తర్వాత మూత తెరిచి చూస్తే పిజ్జా చూడండి ఎంత బాగా బేక్ అయిపోయిందో. ఇక దీన్ని జాగ్రత్తగా గిన్నెలో నుంచి తీసుకొని పక్కన పెట్టుకోండి. అంతే, వేడి వేడి పిజ్జా రెడీ. ఇంట్లో పిజ్జా బేస్ ఉంటే చాలండి, చాలా అంటే చాలా క్విక్గా పిజ్జా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఏంటి, మీ అందరికీ ఈ వీడియో నచ్చింది కదా? ఇంకా అసలు ఆలస్యం చేయకుండా మీ అందరూ కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. నేను చేస్తున్న వీడియోస్ అన్నీ మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీ సపోర్ట్, మీ బ్లెస్సింగ్స్ నాకు ఎప్పుడు ఇస్తూ ఉండండి. Thank you for watching my videos.